ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములు మ్రాను మీద మోసుకునెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఈరోజు వాగ్దానము ఆయన గాయములతో మనలను స్వస్థపరుస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో వారు ఎంతో స్వస్థత కావాలని తిరుగుతూ ఉంటారు. కానీ ఈరోజు వాగ్దానము ఆ రోజు పేతురు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని, రేమా వాక్కుని రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంతమంది బిలీవ్ చేస్తున్నారు, వారి జీవితంలో దేవుడు స్వస్థత అనుగ్రహించునుగాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన చర్మానికి కొన్ని గాయపు మచ్చలు ఉంటాయి. ఈ మచ్చలు పోవాలని ఎంతో మనం ప్రయత్నిస్తాం, కానీ అయిపోతూ ఉండవు. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక స్త్రీ చికెన్ పాక్స్ వచ్చినాయి. ముఖం నిండా కూడా ఒక కుండల టైపు, ఒంటి నిండా ముఖమంతా కూడా పెద్ద పెద్ద మచ్చలతో నింపబడ్డది. కొన్ని నెలలయ్యాక చూస్తే పోవట్లేదు. ఏంటి, కొంతమందికి అవి వచ్చిపోయాక పోతాయి కదా, మరి నాకెందుకు ఇవి పోలేదు అని తను ఆలోచించుకుంటుంది. ఉంటున్నప్పుడు ఏం జరిగింది అని ఆలోచన చేస్తే, నా ప్రియ దేవుని బిడ్డ, ఆమెకి స్కిన్ ప్రాబ్లం ఉంది, ఇన్ఫెక్షన్ ఉంది, దానివల్ల అవి ఏమాత్రము స్వస్థత పొందట్లేదు. అలా అయినప్పుడు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఏం చేయాలో, ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసింది. చివరికి ప్రయత్నాలన్నీ అయిపోయిన తర్వాత ఎవరో చెప్పారు, ఒకరోజు ఆమె కూడా ఆ మాటలు విన్నది. యేసు ప్రభు గాయాలు మనల్ని స్వస్థపరుస్తాయి అనే మాట విని ఆమె ఒక ప్రేరాయిలు తీసుకొని ప్రతిరోజు ఆమె ఏం బిలీవ్ చేసుకుంటుందంటే, దేవుడు గాయాల చేత నా గాయపు మచ్చలు ఇవి స్వస్థత కలుగుతాయని ఆమె విశ్వాసం ఉంచిందండి. కొద్ది రోజులకి అవన్నీ కూడా పరిపూర్ణమైన స్వస్థతకు వచ్చి ఒక దేవుని స్వస్థత కలిగితే ఒక ముఖంలో ఎలాంటి వెలుగు వస్తుందో అలాంటి అద్భుతాన్ని చూసింది. దేవునికే మహిమ కలుగునుగాక. కొంతమంది ఎలా ఉంటుందంటే, ఎవరైనా భయంకరంగా మాటల చేత అన్నారనుకోండి, వాళ్ళ క్రియలు వాళ్ళ ప్రవర్తనల చేత కొంతమందికి శరీరం మీద కాదు, హృదయం మీద, మనసు మీదే గాయమవుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు పరిస్థితిని గుర్తొచ్చినప్పుడు ఆ గాయాల వలన చాలా బాధ కలుగుతూ ఉంటుంది. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ మాటలు వింటుండగా ఒకవేళ నీవు కూడా భౌతికమైన ఆ యొక్క గాయాల చేత, లేకపోతే అనారోగ్య చేత హృదయంలో కూడా అలా ఉండి ఉండొచ్చు. కానీ ఈరోజు బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు గాయాల చేత నీవు హృదయానికి మనసుకున్న దానికి స్వస్థత కలుగుద్ది, నీ శరీరం మీద ఉన్నటువంటి ఆ గాయపు మచ్చలకు కూడా స్వస్థత కలుగుద్ది. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడే నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఆయన తిన్న గాయాల చేత మనకు స్వస్థత కలుగును. యెషయా యాభై మూడు ఐదు వచనం ప్రకారంగా మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. కాబట్టి యేసయ్య గాయాల చేత నీకు పరిపూర్ణ సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప స్వస్థతనిస్తున్నాడు. నీవు ఆ హృదయంలో మనసులో కూడా ఆ వ్యక్తిని ఏమిటి నన్ను బాధ పెట్టారనుకోవచ్చు, కానీ యేసయ్య గాయాల చేత నీ హృదయంలో ఉన్న వాటిని కూడా మాన్పి క్షమించే మనసుని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో స్వస్థత కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో యేసు ప్రభు నామములో నాయన, మీరు సిలువపై తిన్న గాయాల చేత వారు భౌతికమైన గాయపు మచ్చలు కానీ, మనసులో హృదయంలో ఉన్న గాయాలు కానీ పరిపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. వారి జీవితంలో ఈరోజు ఈ వాగ్దానం ద్వారా వారికి స్వస్థత క్లెయిమ్ చేస్తున్నాను. అలాగే తండ్రి, ఈరోజు ఎంతమంది నాయన మరి యొక్క ప్రభా తండ్రి బర్త్డే జరుపుకుంటున్నారు, వారికి దయనే కిరీటాన్ని యేసుక్రీస్తు నామములో వారు కలుగునుగాక. సంవత్సరం సంవత్సరం కాపాడినందుకు స్తోత్రాలు. ఎదురు సంవత్సరాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాను. ఎవరైతే వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వాళ్ళకి మరొకసారి నాయన ఆ యొక్క దీవెనలో ఆశీర్వాదాలు ప్రకటిస్తూ వారి వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లాలని ప్రార్థన చేస్తూ మా ప్రార్థన పరలోకం చేర్చుకుని ప్రతిఫలం దయచేసినందుకు, ఆ గాయాలతో స్వస్థపరిచేందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.